భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజు తలస్నానం చేయాలా? ఈ ప్రపంచంలో భార్యాభర్తల బంధం అనేది చాలా గొప్పది. భార్యాభర్తలు వారంలో కనీసం ఒక్కసారి లేదా రెండుసార్లు అయినా రాత్రి సమయంలో కలుస్తారు. అలా వారు రాత్రిపూట కలిసిన తర్వాత ఉదయం లేచి ఏం చేయాలి? ఎటువంటి పనులు చెయ్యకూడదు? భగవంతుడికి దీపారాధన చెయ్యవచ్చా? స్నానం చెయ్యకుండా బయటకు వెళ్ళవచ్చా? వంటగదిలో వంట చెయ్యవచ్చా? అలాగే బెడ్షీట్లు మరియు మంచం పైన ఉన్న దుప్పట్లను శుభ్రం చేసుకోవాలా? ఉదయం లేచిన తర్వాత ప్రతిరోజు చేసుకున్నట్లే యథావిధిగా తమ పనులు చేసుకోవచ్చా? ఇలాంటి సందేహాలు చాలామంది మనసులో మెదులుతూ ఉంటాయి. కానీ వీటి గురించి ఎవరిని అడగాలో తెలియక తమలో తామే సతమతమవుతూ ఉంటారు. ఇక అప్పుడే కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు వీటి గురించి సరిగ్గా తెలియదు. కొంతమంది ఇళ్లల్లో పెద్దవారు వీటి గురించి చెబుతూ ఉంటారు. ఈ విషయాన్ని ఇంట్లో వాళ్ళని అడగటానికి సంకోచిస్తారు. వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరంగా చెప్పడం జరిగింది. ఒకటి, దంపతులు కలిసిన తర్వాత రోజు తలస్నానం చేసి మాత్రమే పూజ చేసుకోవాలా? చాలామంది భార్యాభర్తలు రాత్రి సమయంలో కలిసిన తర్వాత ఉదయం పూట చేసే పూజలో కొన్ని తప్పులను చేస్తూ ఉంటారు. నిజానికి పూజ అనేది ఇంటిలో భర్త చేయడం శ్రేయస్కరం. ఎందుకంటే ఆయనే ఇంటి యజమాని కాబట్టి. మగవారు ప్రతిరోజు తలస్నానం చేసి దీపారాధన చెయ్యాలి అనే నియమాన్ని పెట్టుకుంటారు. కానీ ఆడవాళ్ళు మాత్రం ప్రతిరోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదు. అయితే ముఖ్యంగా స్త్రీలలో వచ్చే సందేహం ఏమిటంటే, భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజు తలస్నానం చేసి పూజ చేయాలా అని. స్త్రీలు తలస్నానం చేసి చేయవలసిన అవసరం లేదు. మామూలు స్నానం చేసి నిత్య పూజ చేసుకోవచ్చు. అయితే ఏదైనా వ్రతాలు, నోములు మరియు పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు మాత్రం తప్పకుండా తలస్నానం చేసి మాత్రమే వెళ్ళాలి. పండితులు చెప్పేది ఏమిటంటే, ఏదైనా పవిత్ర దినాలు అనగా ఇంట్లో వ్రతాలు, నోములు, అదేవిధంగా ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళదామని అనుకునేటప్పుడు ముందు రోజు భార్యాభర్తలు కలవకుండా ఉండటమే మంచిది అని చెబుతున్నారు. అలాగే మీరు ఏదైనా వ్రతాన్ని అనగా ఏడు వారాల వ్రతం, శివదేవుని పూజ ఇలా వ్రతాలు చేసుకుంటామని మొక్కుకున్నప్పుడు ఆ రోజున తప్పకుండా తలస్నానం చేసి పూజ చేసుకోవాలి. అంతకు ముందు రోజు రాత్రి భార్యాభర్తలు దూరంగా ఉండటం మంచిది. అలాగే మగవారు మాత్రం తప్పకుండా నిత్య పూజ చేసుకునేటప్పుడు తలస్నానం చేసి పూజ చేయాలి. స్త్రీలు మాత్రమే తలస్నానం చేసి పూజ చేయవలసిన అవసరం లేదు అనే నియమాన్ని ఎందుకు పెట్టారంటే, ఆడవాళ్ళ పాపిట్లో ఎప్పుడూ కూడా గంగాదేవి కొలువై ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే పాపిట్లో కుంకుమ బొట్టును పెట్టుకుంటారు. సాక్షాత్తు పాపిట్లో గంగాదేవి కొలువై ఉండడం వల్ల ఆడవారు నిత్య పూజ చేసుకునేటప్పుడు, అదేవిధంగా భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజు తలస్నానం చేసి పూజ చేయవలసిన అవసరం లేదు. కనుక స్త్రీలు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత తప్పకుండా పాపిట్లో కుంకుమ బొట్టును పెట్టుకుని పూజ చేసుకుంటే సరిపోతుంది. రెండు, భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజు ఇంటిని తడి క్లాత్తో శుభ్రం చేసుకోవాలా? దేవుడి గది అనేది కొంతమందికి కిచెన్లో ఉంటుంది, మరికొంతమంది పూజా మందిరం విడిగా ఒక గదిని ఏర్పాటు చేస్తారు. బెడ్రూమ్లో దేవుడి గదిని ఎట్టి పరిస్థితుల్లో ఏర్పాటు చేసుకోకూడదు. అలాగే ఎవరు ఏర్పాటు చేయరు కూడా. కిచెన్లో పూజా మందిరం కనుక ఉంటే తప్పకుండా కిచెన్ని శుభ్రం చేసుకుని పూజ చేసుకోవాలి. అలా కాకుండా పూజా మందిరం విడిగా ఉంటే కనుక పూజా మందిరం ఒకటి శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. కొంతమందికి పూజా మందిరం అనేది హాల్లో ఉంటుంది. అలా హాల్లో ఉన్నప్పుడు హాలు మొత్తం తప్పకుండా తడి క్లాత్తో శుభ్రం చేసుకోవాలి. ఇలా పూజా మందిరం ఏ గదిలో ఉంటే ఆ గదిని మాత్రమే శుభ్రం చేసుకుని తప్పకుండా పూజ చేసుకోవచ్చు. అయితే ఉదయం లేచిన వెంటనే స్నానం చేసి తర్వాత తప్పకుండా ఒక గ్లాసులో నీటిని తీసుకుని దానిలో కొద్దిగా రాళ్ల ఉప్పును మరియు కొద్దిగా పసుపును వేసి ఇల్లంతా చల్లుకోవాలి. ఇలా చల్లడం వలన దోషం ఉండదు. తర్వాత పూజ చేసుకోవాలి. మూడు, ఉదయం లేవగానే ముందుగా స్నానం చేయాలా లేదా ఇంటిని శుభ్రం చేసుకుని స్నానం చేయాలా? భార్యాభర్తలు లేచిన తర్వాత ఇల్లు మొత్తం తిరగకూడదు. ముందు నేరుగా వెళ్ళి స్నానం చేయాలి. స్నానం చేయకుండా ఇల్లు మొత్తం తిరగడం వలన మైలు తగులుతుంది. కనుక తప్పకుండా ముందుగా స్నానం చేసి తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి.
స్నానం చేసిన తర్వాత చక్కగా ఇంటిని శుభ్రం చేసుకుని తర్వాత పసుపు నీళ్లను పడక గదిలో బెడ్ మీద చల్లుకుని తర్వాత ఇల్లంతా చల్లుకోవాలి. నాలుగు, భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజు పడక గదిలో మంచంపై ఉన్న బెడ్షీట్లు మరియు దుప్పట్లను శుభ్రం చేయాలా? దంపతులు కలిసిన తర్వాత రోజు నిత్య దీపారాధన చేసుకునే వారైతే బెడ్షీట్లను ఉతకనక్కర్లేదు. బెడ్పై ఉన్న బెడ్షీట్లను దుప్పట్లను తీసి ఫోల్డ్ చేసి పడక గదిలోనే ఒక పక్కన ఉంచి ఉతికిన బెడ్షీట్ని బెడ్ పైన వేసుకోవాలి. ఐదు, దంపతులు కలిసేటప్పుడు బెడ్ మీద చిన్నపిల్లలు ఉంటే కలవవచ్చా? చిన్నపిల్లలు బెడ్ మీద ఉన్నప్పుడు భార్యాభర్తలు ఎట్టి పరిస్థితుల్లోనూ కలవకూడదు. అలా చేయడం వలన చిన్నపిల్లలు కనుక ఉంటే వారికి చూపుళ్ళు అనేవి తగులుతాయి. ఇవి ఒక రకమైన దోషం అని అర్థం. అంటే బాలగ్రహ దోషాలు అని అంటారు కదా, వాటి కిందకి వస్తాయి. అలా చిన్నపిల్లలు బెడ్పై ఉన్నప్పుడు భార్యాభర్తలు కలవడం వలన చిన్నపిల్లలకు నెగిటివ్ ఎనర్జీ చేరి వారు సన్నగా అయిపోవడం లేదా అనారోగ్య సమస్యలు రావడం జరుగుతుంది. ఆరు, భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజు స్నానం చేసిన తర్వాత మాత్రమే ఆడవారు వంటగదిలోకి వెళ్ళాలి. అలా కాకుండా స్నానం చెయ్యకుండా వంటగదిలోకి వెళ్ళడం, అక్కడ ఉన్న వస్తువులను ముట్టుకోవడం వలన మైలుగాలి తగులుతుంది. ఏడు, చాలామందికి ఇంకొక సందేహం వస్తుంది. స్నానం చేసిన తర్వాత మాత్రమే బెడ్షీట్లను మార్చాలా అనే సందేహం చాలామందికి వస్తుంది. అయితే మీరు లేచిన వెంటనే ముందుగా బెడ్పై ఉన్న బెడ్షీట్ని చక్కగా ఫోల్డ్ చేసి పడక గదిలోనే ఒక మూలన ఉంచాలి. తర్వాత స్నానం చేసి వచ్చి ఇంటిని శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు మరియు ఉప్పు కలిపిన నీళ్లను బెడ్పై చల్లి తర్వాత ఉతికిన బెడ్షీట్ను బెడ్పై వేసుకోవాలి. అయితే పూజ చేసేవారు మాత్రం పూజ ముగిసిన తర్వాత మాత్రమే బెడ్పై ఉతికిన బెడ్షీట్ను వేయడం మంచిది. ఎందుకంటే స్నానం చేసిన తర్వాత మళ్ళీ వచ్చి బెడ్ను ముట్టుకుంటారు. ఎనిమిది, భార్యాభర్తలు కలిసే ముందు తప్పకుండా ఈ చిన్న పనిని చెయ్యండి. భార్యాభర్తలు కలవాలని అనుకునే ముందు మీరు మరుసటి రోజు ఏ దుస్తులను అయితే ధరించాలని అనుకుంటున్నారో వాటిని ముందుగానే మీ బాత్రూంలో పెట్టి తర్వాత కలవడం మంచిది. ఎందుకంటే మరుసటి రోజు మీరు స్నానం చేసేటప్పుడు మళ్ళీ మీరు వేసుకునే దుస్తులను ముట్టుకోవాల్సి వస్తుంది. ముందుగానే మీరు దుస్తులను వేసుకోవడం వలన నేరుగా బెడ్రూమ్ నుండి బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేసి ఇంట్లోకి వచ్చి ఇంటిని శుభ్రం చేసుకుని పసుపు నీళ్లను చల్లుకుని చక్కగా పూజ చేసుకోవచ్చు.
మగవారు మాత్రం పూజ చేసుకునేటప్పుడు తప్పకుండా తలస్నానం చేయాలి. భార్యాభర్తలు తప్పకుండా స్నానం చేసిన తర్వాత మాత్రమే బయటకు వెళ్ళాలి. ప్లీజ్ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.